rajahmundry నగరాన్ని రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉంచడానికి అధికారులతో కలిసి ఎంతో సమన్వయంతో rajahmundry నగరాన్ని సుందర rajahmundry నగరంగా తీర్చిదిద్దినటువంటి గౌరవ
ఇరవై నిమిషాల్లో మనం కంప్లీట్ చేసేద్దాము, ఓకేనా? అందరూ వచ్చేసేయండి అమ్మా, అందరూ వచ్చి కూర్చోండి, ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ చేద్దాం.
రుడా చైర్మన్ గారిని మరియు నగరపాలక సంస్థ కమిషనర్ గారిని గార్డ్ ఆఫ్ ఆనర్ తోటి రిసీవ్ చేసుకుంటున్నారు. వారికి సాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటున్నాం. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల ప్రారంభోత్సవంలో భాగంగా నేడు ఈ కార్యక్రమానికి శ్రీ మార్గాని భరతరామ్ గారు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్ శ్రీమతి మాధవీలత ఐఏఎస్ గారిని, రుడా చైర్మన్ అమ్మ నేషనల్ అంతంకి రెడీగా ఉండండి. ఇప్పుడు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మరియు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా నేషనల్ ఫ్లాగ్ని ఆవిష్కరిస్తున్నారు. మరి జాతీయ గీత ఆలాపన చేయవలసిందిగా ఫ్యూచర్ కిడ్స్ బృందాన్ని కోరుతున్నాను. సాల్యూట్.
ఇప్పుడు స్పోర్ట్స్ ఫ్లాగ్ని ఆవిష్కరించవలసిందిగా డిఎం శాసగిరి గారు, డిఎస్డిఓ తూర్పుగోదావరి జిల్లా వారిని, గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని, మరి జిల్లా కలెక్టర్ గారిని, రుడా చైర్మన్ గారిని మరియు Rajamahendravaram city coordinator doctor Guduri Srinivas గారిని కోరుచున్నాను. మరి అందరూ కూడా మరొకసారి చప్పట్లతోటి ఈ ఆడుదాం ఆంధ్రం కార్యక్రమం గారు మరియు జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ కె మాధవిలత ఐఏఎస్ వారు, రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ commissioner Shri K Dinesh Kumar I A S వారు, రుడా చైర్మన్ శ్రీ రౌత్సూరి ప్రకాశరావు గారు, సిటీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు, మరి తదితర పెద్దలు వీరందరూ కూడా మూడు రంగులతో కూడినటువంటి బెలూన్స్ని చక్కగా గాల్లోకి ఎగరేయడం జరిగింది. శాంతికి చిహ్నం ఈ పావురాల్ని మార్గాని భరతరామ్ గారు మరియు జిల్లా కలెక్టర్, జిల్లా మజిస్ట్రేట్, rajahmundry నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారి డాక్టర్ కె మాధవిలత ఐఏఎస్ వారు, రుడా చైర్మన్ శ్రీ రౌసూర్ ప్రకాశరావు గారు, Rajamahendravaram city coordinator doctor Guduri Srinivas గారు తదితర పెద్దలందరూ కూడా శాంతి కపోతాలని గాల్లోకి ఎగరవేసి మరి కే ఆడుదాం ఆంధ్ర ఎంబలంని వారందరూ కూడా ప్రజలకి ప్రెస్కు చూపిస్తూ ఉన్నారు. Rajamahendravaram సిటీ కోఆర్డినేటర్ శ్రీ గూడూరు శ్రీనివాస్ గారికి స్వాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటూ మరి బొకేలు అందజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా పార్లమెంట్కి, అలాగే రాజమహేంద్ర నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారి, జిల్లా collector doctor Shrimati K Madhavilatha I A S వారికి, నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, రుడా చైర్పర్సన్ శ్రీ రౌసూరి ప్రకాశరావు గారికి, రుడా చైర్మన్ శ్రీ రౌసూరి ప్రకాశరావు గారికి, Rajamahendravaram city coordinator Shri doctor Guduri Srinivas గారికి
ఓకే ఓకే సెంటర్కి వచ్చేస్తాను.
దీపం వెలిగించండి.
మళ్ళీ ఇటు వచ్చి.
ప్రదేశాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ముందుగా వచ్చే క్రీడాకారులతో సహా మరి స్టేజ్ ముందు ఏర్పాటు చేసిన కుర్చీలు ఆశీలు అవసరం కూర్చున్నాను. అందరూ కూడా రండి. మరి ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, రుడా చైర్మన్ గారు తదితర పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. దీపం పరంజ్యోతి బ్రహ్మ దీపమోపహం దీపేన సాధ్యతే సర్వం. ఉదయ దీపం నమోస్తుతే. మనం ఏదైనా సరే ఈ క్రీడా జ్యోతి ఎలాగైతే సేపట్లో ప్రారంభించుకుంటామో, ఏ కార్యక్రమానికి ముందైనా సరే గురువు లాంటి దీపాన్ని, అంటే సమాజంలో ఉన్నటువంటి చీకట్లను ప్రారద్రోలి వెలుగులు నింపాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి మనిషిలో ఉన్నటువంటి చీకటిని ప్రారద్రోలి.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం. వందే మాతరం.
Thank you అమ్మా.
గ్రౌండ్ లోనే కార్యక్రమం ఉంది కాబట్టి స్పీచ్లు పెద్దగా ఏం లేవు. కానీ ఏదేమైనప్పటికీ ఒకటి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకునే అంశం ఏంటంటే, మనం ఎప్పుడైతే హెల్తీగా ఫిట్గా ఉంటామో మనం ఏ రంగంలో ఉన్నా దాన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఈ యొక్క టోటల్ కాన్సెప్ట్ ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్ మనం మెంటల్ గా ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాది ముందుకు తీసుకెళ్ళిపోదాం మేడం, స్పీచ్ లేకుండా డైరెక్ట్ గా ప్రోగ్రామ్కి వెళ్దాం. సో ఇది కిక్ స్టార్ట్ మన జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీమతి మాధవీలత ఐఏఎస్ వారి చేతుల మీదుగా ఇది కిక్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అందరం కూడా ఫీల్డ్ మీద వెళ్దాం. Thank you.
అందరూ కూడా సెక్రటరీస్, ప్లేయర్స్ మీ మీ రెస్పెక్టివ్ గేమ్స్ కి వెళ్ళాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
సో ప్లేయర్స్ అందరు కూడా స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. సో now I request గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మన ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ ప్రారంభోత్సవ ప్రకటన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ప్లేయర్స్ అంతా దయచేసి కూడా స్టేజ్ ముందుకు రావాలి. ఇటు పక్క లెఫ్ట్ సైడ్ లో, స్టేజ్ లెఫ్ట్ సైడ్ లో ఉన్న వాళ్ళంతా కూడా స్టేజ్ ముందుకు రావాలి. We are closing the ceremony in five minutes. ఒక ఫైవ్ మినిట్స్ స్టేజ్ ముందుకు రావాలి అందరూ.
అమ్మా అందరూ స్టేజ్ ముందు రండి. అందరూ కాదు, అందరూ కూర్చున్న వాళ్ళు అందరూ ఇలా ఎదురుగున్న రండి, అందరూ రండి. ఇక్కడ కూర్చునే మీటింగ్ ఏం లేదు, ప్రతిజ్ఞ చేయాలి. రండమ్మా, అందరు రండి, మీరు దిగండి. అందరూ కూర్చునేది ఏం లేదు, ఇక్కడ ఫ్రంట్కి వచ్చి
ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట టోర్నమెంట్ క్రీడా పోటీలను ఈ రోజు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంకి గాను రాష్ట్రమంతటా ప్రారంభించినట్లు ప్రకటిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ రోజు తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆట టోర్నమెంట్ క్రీడా పోటీల్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటిస్తున్నాను. Thank you. అదేవిధంగా ఇప్పుడు నా పక్కన ఉన్న అమ్మాయి పేరు ప్రత్యూష. తను women grand master chess champion. తను ఈ అమ్మాయిది మన తూర్పు గోదావరి జిల్లా. ఈ అమ్మాయిని ఈ రోజు ఇక్కడ ఎందుకు పిలిచాము అంటే she should be the role model for all of you. అందరూ తనకి క్లాప్స్ కొట్టి అభినందనలు తెలియజేయాలి.
ఫిబ్రవరి పది దాకా ఈ నలభై ఏడు రోజులు కూడా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అక్కడ గుంటూరులో ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఇక్కడ మన rajahmundry లో అదే స్ఫూర్తితోటి గౌరవ పార్లమెంటు సభ్యులు మరియు జిల్లా కలెక్టర్ గారు, రుడా చైర్మన్ గారు, రాజమహేంద్రవరం కమిషనర్ గారు, అలాగే రాజమహేంద్రవరం అర్బన్ కోఆర్డినేటర్ గారు తదితర పెద్దలందరూ కూడా, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్స్ కూడా ఈ యొక్క క్రీడా జ్యోతి ప్రారంభోత్సవంలో పాల్గొంటూ మరి రాజమహేంద్ర నగరంలో క్రీడా స్ఫూర్తిని నింపుతున్నారు.
కాదు, టార్చ్ రండమ్మా త్వరగా.
ప్లేయర్స్ అంతా కూడా టార్చ్ ఒకరి దగ్గర నుంచి ఒకరికి తీసుకొని ఫైనల్ గా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తా ఉన్నారు.
ఎంతో ఉత్సాహంతో ఈ యొక్క క్రీడా జ్యోతిని ఈ క్రీడాకారులందరూ కూడా చక్కటి క్రీడా స్ఫూర్తితోటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తూ ఉన్నారు. ఆ క్రీడా స్టార్చ్ని ఆ క్రీడా స్టార్చ్ని తీసుకుని అక్కడ ఏర్పాటు చేసినటువంటి స్తూపం వద్ద ఈ యొక్క క్రీడా స్టార్చ్ని కూడా అక్కడ ఉంచుతున్నారు. దీని తర్వాత ఈ రోజు ప్రారంభోత్సవమైనటువంటి వివిధ మ్యాచ్లను కూడా ప్రారంభిస్తారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు rajahmundry నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారి శ్రీమతి డాక్టర్ కె మాధవీలత ఐఏఎస్ వారు ఆ క్రీడా జ్యోతిని ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు, హలో ముందుగా క్రికెట్ మ్యాచ్ ప్రారంభించడకు మంచి క్రీడా స్ఫూర్తితోటి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ మాధవీలత ఐఏఎస్ వారు, రుడా చైర్మన్ గారు, rajahmundry నగరపాలక సంస్థ కమిషనర్ టి దినేష్ కుమార్ ఐఏఎస్ వారు చక్కటి క్రీడా స్ఫూర్తిని కలిగి ఎంతో క్రికెట్ తోటి మక్కువతోటి ఈ యొక్క మొదటిసారి తర్వాత second match volleyball volleyball match ఆడేవారు అక్కడ రెడీగా ఉండవలసిన కోరుచున్నాను. దీని తర్వాత గౌరవం చెప్తారు.
ఎవరు నెక్స్ట్ ఆపోజిట్ టీమ్ కెప్టెన్ ఎవరు? సెక్రటరీ ముందు ఉండాలి కదా, వెనకేం చేస్తున్నారు?
ఇలా రండి తీసుకోవడానికి. సార్ అదే బ్యాగ్ పట్టుకొని ఇచ్చేయండి, మట్టి అయిపోయింది.
టాస్ వేసేసరికి కరెక్ట్గా వచ్చేసి.
Wide ma'am.
కరెక్ట్గా తీసినప్పుడు ఎందుకే అలా లంచ్ ముందు వస్తారు?
మరి ఏమన్నా క్రియేటివిటీ అది పాయింట్ బాబు.
ఓకే.
యా.
లాగేసి.
సార్ చెప్పండి సార్. ఈ బాస్కెట్ బాల్ అదే కలెక్టర్ గారు వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ. బాస్కెట్ బాల్ అదే సార్, అక్కడ అక్కడ ఉన్నాం సార్. మామూలుగా మేడం వాళ్ళు అందరూ వచ్చారని అక్కడికి వచ్చాం. ఎక్కడ ఉన్నారు sir? Cricket stage sir, basketball stage?
నా అవుట్ బయటకు ఎలా వచ్చామ్మా? Right right.
Okay sir. అక్కడ ఇప్పుడు నువ్వేనా ఫోన్ చేసావు? నువ్వేనా? అదే మన టీం రావాలి తమ్ముడు ముందు. టీం రావాలి సార్ని కలుద్దాం.
ఏ సిద్ధు.